క్షణం సినిమాతో మంచి విజయాన్ని అందుకొని తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు అడవిశేష్. గూఢచారితో ఒక్కసారిగా బడా హీరోగా మారాడు. ఆ తర్వాత ఎవరు, మేజర్, హిట్ వంటి చిత్రాలతో నెమ్మదిగా అగ్ర హీరోల్లో ఒకరిగా ఎదిగాడు. అడవిశేష్ కెరియర్ను మలుపు తిప్పిన చిత్రం గూఢచారి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయాన్ని అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లను రాబట్టింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ చిత్రానికి సీక్వెల్గా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. గూఢచారి టూ పేరుతో సినిమాని తెరకెక్కిస్తున్నారు. గూఢచారి వన్ చిత్రానికి ఎడిటర్గా పనిచేసిన వినయ్ కుమార్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నాడు. గూఢచారి భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో సహజంగా సీక్వెల్పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ అంచనాలను అందుకునేందుకు మేకర్స్ సైతం సన్నాహాలు చేస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమాను మేకర్స్ తెరకెక్కిస్తున్నారు. అందుకు అనుగుణంగానే ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇది పాన్ ఇండియా మార్కెట్కు కలిసొస్తుందని చిత్ర యూనిట్ అభిప్రాయపడుతుంది. People Media Factory, Abhishek Agarwal Arts, A K Entertainments పతాకాలపై టీజీ విశ్వప్రసాద్, అభిషేక్ అగర్వాల్ కలిసి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో బనితా సంధు హీరోయిన్గా నటిస్తోంది. తాజాగా ఈ సినిమా బడ్జెట్కు సంబంధించి ఓ ఆసక్తికరమైన వార్త బయటకు వచ్చింది. ఈ సినిమాను దాదాపు వంద కోట్లతో తెరకెక్కిస్తున్నట్లు చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. మేకింగ్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదనే ఉద్దేశంతోనే ఇంత బడ్జెట్ కేటాయిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు ఓ రేంజ్లో ఉండనున్నాయి. ఇందులో భాగంగానే యాక్షన్ సన్నివేశాలను ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, పోలాండ్, ఇటలీ వంటి దేశాల్లో షూట్ చేయనున్నట్లు తెలుస్తోంది. మరి గూఢచారి టూ బాక్సాఫీస్ వద్ద ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి మైక్ అంటున్నారు ప్రేక్షకులు.
బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానం సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు ఈ గతేడాది కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు షారుఖ్. ఈ మూవీ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి. అంతేకాదు, మంచి వసూళ్లను రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగుల ప్రపంచంలో అత్యధిక ధనికుడిగా, నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా Shahrukh Khan India rich list two thousand twenty ఫోర్లోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హోదాను పటిష్టం చేసుకున్నారు. అక్షరాల ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ బాలీవుడ్గా నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు. ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది. షారుఖ్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్, ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగడంలో కీలక పాత్ర పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువగా ఫాలోయింగ్ ఉన్న నటుడు. ట్విట్టర్ ఖాతాలో forty four point one millions followers కూడా ఉన్నారు. షారుఖ్ తర్వాత హీరోయిన్ జుహీ చావ్లా నాలుగు వేల ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్లు, అమితాబ్ బచ్చన్ ఒక వెయ్యి ఆరు వందల కోట్లు, కరణ్లతో సహా రిచ్ లిస్ట్లో అనేక ఇతర బాలీవుడ్ దిగ్గజాలు షారుఖ్ ఖాన్ను అధిగమించారు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక్క సినిమాకు అక్షరాల నూట యాభై కోట్లకు పైగా వసూలు చేస్తాడు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానం సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు ఈ గతేడాది కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు షారుఖ్. ఈ మూవీ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి.
అంతేకాదు, మంచి వసూళ్లను రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగుల ప్రపంచంలో అత్యధిక ధనికుడిగా, నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా Shahrukh Khan India rich list two thousand twenty ఫోర్లోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హోదాను పటిష్టం చేసుకున్నారు. అక్షరాల ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ బాలీవుడ్గా నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు. ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది. షారుఖ్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్, ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగడంలో కీలక పాత్ర పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువగా ఫాలోయింగ్ ఉన్న నటుడు. ట్విట్టర్ ఖాతాలో forty four point one millions followers కూడా ఉన్నారు. షారుఖ్ తర్వాత హీరోయిన్ జుహీ చావ్లా నాలుగు వేల ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్లు, అమితాబ్ బచ్చన్ ఒక వెయ్యి ఆరు వందల కోట్లు, కరణ్లతో సహా రిచ్ లిస్ట్లో అనేక ఇతర బాలీవుడ్ దిగ్గజాలు షారుఖ్ ఖాన్ను అధిగమించారు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక్క సినిమాకు అక్షరాల నూట యాభై కోట్లకు పైగా వసూలు చేస్తాడు.
చూసుకున్నావా?
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు pan India box office king. Baahubali సినిమాతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నారు. డైరెక్టర్ రాజమౌళి తెరకెక్కించిన ఈ సినిమాతో వరల్డ్ వైడ్ కలెక్షన్ సునామీ సృష్టించారు. ఈ మూవీతో అటు నార్త్ ఇండస్ట్రీలోనూ ప్రభాస్కు ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. ఇక ఇటీవలే కల్కి two eight nine eight A D సినిమాతో సంచలనం క్రియేట్ చేశాడు ప్రభాస్. ఈ మూవీ వరల్డ్ వైడ్ పన్నెండు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ప్రస్తుతం డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ చిత్రంలో నటిస్తున్నారు. హర్రర్ కామెడీ డ్రామాగా వస్తున్న ఈ మూవీ కొన్ని నెలలుగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా ప్రభాస్ గురించి కోలీవుడ్ స్టార్ హీరో విక్రమ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రభాస్ ఇప్పుడు ఇండియాలోనే బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అంటూ రెబల్ స్టార్ను ఆకాశానికి ఎత్తేశాడు చియాన్. అంతేకాదు, అతడిని తెలుగులో హీరో అనడం సరికాదంటూ స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా ప్రభాస్ నటించినటువంటి ప్రతి సినిమాను నేను చూస్తాను. తన యాక్టింగ్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, తన యాక్షన్ ఎపిసోడ్స్ కానీ చాలా బాగుంటాయన్నారు. అదేవిధంగా ప్రభాస్ ప్రభాస్ డ్యాన్స్ కూడా తనకు నచ్చుతుందంటూ చియాన్ విక్రమ్ గారు కామెంట్ చేశారు.
వాటర్.
క్షణం సినిమాతో మంచి విజయాన్ని అందుకొని తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు అడవిశేష్. గూఢచారితో ఒక్కసారిగా బడా హీరోగా మారాడు. ఆ తర్వాత ఎవరు, మేజర్, హిట్ వంటి చిత్రాలతో నెమ్మదిగా అగ్ర హీరోల్లో ఒకరిగా ఎదిగాడు. అడవిశేష్ కెరియర్ను మలుపు తిప్పిన చిత్రం గూఢచారి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయాన్ని అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లను రాబట్టింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ చిత్రానికి సీక్వెల్గా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. గూఢచారి టూ పేరుతో సినిమాని తెరకెక్కిస్తున్నారు. గూఢచారి వన్ చిత్రానికి ఎడిటర్గా పనిచేసిన వినయ్ కుమార్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నాడు. గూఢచారి భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో సహజంగా సీక్వెల్పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ అంచనాలను అందుకునేందుకు మేకర్స్ సైతం సన్నాహాలు చేస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమాను మేకర్స్ తెరకెక్కిస్తున్నారు. అందుకు అనుగుణంగానే ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇది పాన్ ఇండియా మార్కెట్కు కలిసొస్తుందని చిత్ర యూనిట్ అభిప్రాయపడుతుంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ మార్కెట్ కలిసి People Media Factory, Abhishek Agarwal Arts, A K Entertainments పతాకాలపై టీజీ విశ్వప్రసాద్, అభిషేక్ అగర్వాల్ కలిసి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో బనితా సంధు హీరోయిన్గా నటిస్తోంది. తాజాగా ఈ సినిమా బడ్జెట్కు సంబంధించి ఓ ఆసక్తికరమైన వార్త బయటకు వచ్చింది. ఈ సినిమాను దాదాపు వంద కోట్లతో తెరకెక్కిస్తున్నట్లు చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. మేకింగ్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదనే ఉద్దేశంతోనే ఇంత బడ్జెట్ కేటాయిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు ఓ రేంజ్లో ఉండనున్నాయి. ఇందులో భాగంగానే యాక్షన్ సన్నివేశాలను ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, పోలాండ్, ఇటలీ వంటి దేశాల్లో షూట్ చేయనున్నట్లు తెలుస్తోంది. మరి గూఢచారి టూ బాక్సాఫీస్ వద్ద ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి మైక్ అంటున్నారు ప్రేక్షకులు.